Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి recipe లో వచ్చేసి వంకాయ ఎండు రొయ్యలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండు రొయ్యలను తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకుంటే ఇలా మనకి దీంట్లో ఉన్న ఎక్స్ట్రా పొట్టు మొత్తం ఈ విధంగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని తల తోక భాగాన్ని తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నిటికీ తీసేసుకొని వీటిని ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా తీసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయి. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల మనకి ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే పోతుందన్నమాట, నీట్గా అవుతుంది. ఇలా వాటర్ వేసుకొని ఇలా రెండు మూడు సార్లు కలుపుకుంటూ దీన్ని కడిగేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఈ విధంగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండు రొయ్యలను యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వంకాయలను యాడ్ చేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఉంటుంది. వంకాయలు చక్కగా వేగిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు టమాటాలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మనకి మూత తీస్తే ఈ విధంగా అన్నీ ఉడికిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికితే మనకి ఈ విధంగా చక్కగా curry అనేది రెడీ అయిపోతుంది. చాలా tasty గా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching.